నెల్లూరు నగరంలో వైసీపీ కార్యకర్తలతో ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది నర్తకి సెంటర్ నుండి భారీ ఎత్తున నిర్వహించిన బైక్ ర్యాలీకి వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు ఈ ర్యాలీ సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కార్యాలయానికి చేరింది వేలూరు మహేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ సందర్భంగా పార్టీ బాధ్యత నియామకాలు కూడా చేపట్టింది నలభై ఆరవ డివిజన్కు చెందిన అక్కరపాడు రోషన్ను జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా రామును బూత్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ నాయకత్వం నియమించింది అనంతరం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడే ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకు అధ్యక్షుడి జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటారని స్పష్టం చేశారు थैंक यू माय चैंपियन थैंक यू यस यस संभज आले चिन्हे पिललेला पेंटर आमन कत आमन कत आमन అమలాకి నితి అయి ఉంది అంటే కొంటే కొంటే బండి ఉంది నివరా ఉంది నివరా ఉంది అది అంటే తీయగా ఉంది ఇందల్ కంటెస్ట్ అలా కొనేసి ఓ ఐటి బి గంట కమర్ గంట నారాయణ నారాయణ శేఖర్ సార్ అది బ్రహ్మా కోటం ప్రభుత్వానికి ఇంకా మూడు సంవత్సరాలకు పైకి వాళ్ళకి అవకాశం ఉంది అయినా కూడా రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కనిపించినా ఎవ్వరు నోట మాట విన్నా కూడా ఇప్పుడు నేను కూడా చాలా మంది దగ్గర విన్నా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే రావాలా ఈ ప్రజలు బాగుండాలన్నా ఈ సమాజం బాగుండాలన్నా మళ్ళా ఆయనే రావాలా అనే మాట ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మారి ఉంది ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా నేను ఏ రోజు కూడా గత ఒక సంవత్సరం పైగా నేను ఈ కాన్స్టెన్సీ గా ఉన్నా ఏ రోజు కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నాననే భావన నాకు కలగదు చుట్టూరు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు వందలాది మందిగా ఏ కార్యక్రమం పెట్టుకున్నా కూడా వేలాది మందిగా ఉండడం అలానే ప్రతి రోజు కూడా సుమారుగా వంద మంది దాకా కార్యకర్తల నాయకులు ఈ వైఎస్ఆర్ సిపి సిటీ నియోజకవర్గ ఆఫీస్ కు వస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ వైఎస్ఆర్ పట్ల కానీ ప్రజల్లో ఎంత నమ్మకం ఉంది అని అనేది కూడా అర్థమవుతుంది ఈ రోజు ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ కూడా మనం గౌరవించాలా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రోజు ఎవరైతే బాధ్యతలు తీసుకొని ముందుకొస్తా ఉన్నారు రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత టూ పాయింట్ వోలు జగనన్న టూ పాయింట్ వోలు ఇక్కడ కష్టపడినటువంటి కార్యకర్తల నాయకులు అందరికీ కూడా సమాజికమైనటువంటి న్యాయం ఉండాల వారందరికీ కూడా ఈ రోజు మనం ఏదైతే బాధ్యతలు ఇస్తా ఉన్నామో వారందరికీ కూడా ఐడి కార్డు జనవరి పదిహేను తేదీ లోపల ఇవ్వగలగాల ఆ తర్వాత ఐడి కార్డు లో వాళ్ళకి పొద్దున ఆయుధాలు కావాలి ప్రజలకు మనం మంచి చేయాలనుకున్నప్పుడు ప్రజలతో పాటు నిలబడాలనుకున్నప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఈ ఐడి కార్డు తీసుకొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేసేటప్పుడు ప్రజలు మన వెనక నచ్చినారు కాబట్టి ఆ ప్రజల కోసం కష్టపడే క్రమంలో వీరందరూ కూడా భాగస్వాములు చేయాలన్న ఆలోచనతో వీరందరికీ కూడా సముచిత న్యాయం గౌరవం ఇవ్వాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి దానిని ముందుకు తీసుకొని వచ్చి ఈ రోజు ఎక్కడైతే కష్టపడతా ఉన్నారో ప్రధానంగా మనకి నలభై ఆరో డివిజన్కి వచ్చేటప్పటికి వేలూరు మహేష్ అన్న మొట్టమొదటి నుంచి కూడా పార్టీకి ఒక సీనియర్ పర్సన్ గా ఒక బీసీ లీడర్ గా ఆయన అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఒక మంచి నాయకుడిగా తను మంచి పేరు తెచ్చుకోవడం కూడా జరిగింది తప్పకుండా నేను చెప్తా ఉన్నాను మహేష్ అన్నకి రాష్ట్ర స్థాయిలో కూడా ఆయనకి మంచి గౌరవం కలిగేటట్టు కూడా నేను తప్పకుండా ఆయనతో పాటు నడవడం కూడా జరుగుతుంది అదే క్రమంలో మహేష్ అన్న ఆధ్వర్యంలో నలభై ఆరో డివిజన్ ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఆలోచించట్లా భయపడట్లా తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడతామనే ఆలోచనతో వారు రావడం కూడా జరిగింది వారందరినీ చూస్తే కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఈ క్రమంలో ఈ రోజు జిల్లా స్థాయిలో రోషన్ సంబంధించి అయితే జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన నియమించడం కూడా జరిగింది అదేవిధంగా రామన్నని బూత్ కమిటీ బూత్ కమిటీ కూడా మనకి చాలా ప్రధానమైంది రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు బూత్ కమిటీని మనం బలోపేతం చేయాలా ఎలక్షన్స్ కు మనం సన్నద్ధం కావాలంటే బూత్ కమిటీలు బాగుండాలా అన్న ఆలోచన ఆయన తీసుకోవడం కూడా జరిగింది బూత్ కమిటీకి సంబంధించి జిల్లా ప్రధాన కార్యదర్శి గారు రామన్న నియమించడంలో మహేష్ అన్న తీసుకొచ్చినటువంటి చొరవ గాని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియమించడం కూడా జరిగింది ఇంకా కూడా ఈ డివిజన్ లో మంచి లీడర్స్ ఉన్నారు మంచి నాయకులు ఉన్నారు వారందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుంది ఇప్పుడు కేవలం ఇవన్నీ కూడా మొదటగా ఒక బాధ్యతలు తీసుకుంటా ఉన్నాం ఈ బాధ్యతలు తీసుకొని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కాక కూడా ప్రజల పక్షాన పోరాటం గానీ ఈ రోజు ఎవరి కోసమైతే పోరాడినామో రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలకి మంచి చేసే క్రమంలో మేమంతా కూడా తప్పకుండా కూడా ఆ రోజు కూడా ప్రయత్నించడం కష్టపడడం కూడా జరుగుతుందని ఈ రూపంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మన చంద్రీ చంద్రశేఖర సారు గారు మరియు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ సారు వారి ఒక ఆదేశాల మేరకు మన ప్రియమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు నెల్లూరు నగరం నుంచి మన రోషన్ బాబు నెల్లూరు జిల్లా యువజన భాగ జనరల్ సెక్రటరీగా ఈ రోజు మన చంద్రశేఖర ఉపాసి చాలా సంతోషంగా ఉంది అలాగే మరో వ్యక్తి నా తమ్ముడు రాంపు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్ కమిటీ జనరల్ సెక్రటరీగా రాము ఎదురవడం చాలా ఈ రోజు వాళ్ళని ఈ పదవులో మన చంద్రశేఖర గారి ఆశీస్తో ఈ రోజు వీళ్ళు ఇద్దరు కూడా పదవులని ఆశించడం జరిగింది ఒకటే చెప్తున్నాం ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవులకి అలంకారంగా ఎప్పుడు కూడా పనిచేయదు ఎప్పుడు కూడా ఎవరైనా ఒక పదవి కానీ ఒక బాధ్యత కానిస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యతని సొంత పనిలాగా భావించి ఒక సైనికు లాగా పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు అలాగే ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు రాబో రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా గడిచిన రెండేళ్లలోనే ఈ టిడిపి ప్రభుత్వాన్ని విరక్తి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎలా తరలి వస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వం మనకు వస్తుంది ఖచ్చితంగా ఈ రోజు మన వెంట నడిచిన ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు నాయకుడు ప్రతి ఒక్కరిగడా అందరూ కూడా మన నెల్లూరు నగర సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ అన్న అండగా ఉంటారు వారందరూ కూడా మేమందరం అండగా ఉంటాం ఏదైనా సరే ఎంత దూరమైనా సరే ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యకి మా సొంత సమస్య లాగా మా భూజాల మీద వేసుకొని ఎంత దూరమైనా పోయేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మొత్తం నెల్లూరు నగర జిల్లా నెల్లూరు జిల్లా కావచ్చు మొత్తం నగరం కావచ్చు అందరు కూడా ఈ రోజు ప్రజల పట్ల ఉన్నారు ఒకటే తెలుసుకోవాలా ఎప్పుడు కూడా అధికారం రావాలంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా మాయ మాటలు చెప్తాడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి మాయ మాటలు చెప్పడం చేత కాదు ప్రతి ఒక్కరు కూడా ఈ గడిచిన పద్దెనిమిది నెలలోనే అందరుగా తెలుసుకున్నారు ఒకటి కాదు చూస్తా ఉన్నారు ఈ మధ్య కాలంలో అయితే ప్రైవేట్ కాలేజ్ ఈ మెడికల్ కాలేజీ పరం చేయాలని చూస్తే కోట్లాది మంది జనాలు ఈ రోజు స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాలు అంటే కోటి సంతకాలు కాదు ఒకటిన్నర కోటి సంతకాలు దాటిపోయి ఈ రోజు జనాలు సంతకాలు పెడుతున్నారంటే ఈ ఒక్కటే మచ్చుకి చాలా నేను చెప్తాను అలాగే ఈ రోజు ఈ పదవులను అలంభించినట్టు మన రోషన్ బాబు అలాగే ఎస్ రాము గారు వారందరూ కూడా ఖచ్చితంగా వారి వారి బాధ్యతలో ఎక్కడగా ఇది కాకుండా మీ బాధ్యతగా మీరు అందరు కూడా పనిచేయాలని చెప్పని అరే మీ అందరికి ఎప్పుడు కూడా చంద్రశేఖర అందరూ ఎప్పుడు మీకు ఉంటాయని చెప్పని మనస్ఫూర్తిగా ఊరుడు వక్రపాఖ రోషన్ బాబు ఈ రోజు నేను నెల్లూరు జిల్లా యువజన విభాగ ప్రధాన కార్యదర్శిగా మా గురువు గారు వేళ్ళూరు మామహేష్ గారు మా సార్ సార్ ఆదేశాల మేరకు నాకు ఈ రోజు ఈ పదవి రావటం చాలా ఆనందకరంగా ఉంది ఈ పదవిని అలంకార కాకుండా బాధ్యతగా తీసుకుంటున్నాను ఈ బాధ్యతని నా వంతు కృషితో యువజన విభాగాన్ని మరింత అభివృద్ధి చేస్తాను ఎంతో మంది యువకుల్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఎలా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారి ఆశ ఎలాగ ఉంటది యువకుల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరింతగా దూసుకొని వెళ్ళి చెప్పి ఆ బాధ్యతని అలంకార కాకుండా బాధ్యతగా తీసుకొని పరిపూర్ణం చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిది కాబోయే ఎలక్షన్ కి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గాను మా చంద్రశేఖర్ రెడ్డి సార్ గాని ఎమ్మెల్యేగా మినిస్టర్ గా చూడాలనేసి నా కోరిక జై జగన్ జై జగన్